దానికి గవర్నమెంట్ వాల్యూ ఎంత ఉందో దానికి మాకు సంబంధం లేకుండా ఒక పదిహేను వేలు గజానికి కానీ ఇరవై వేలు కానీ కట్టించి వారి యొక్క న్యాయమైన డిమాండ్ నెరవేర్చాలని, వారి పక్షాన మేము ముందుండి పోరాడతామని మా యొక్క రియల్ ఎస్టేట్ సంఘం తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. లేని ఎడల ఇదే రోడ్ కాడ టెంట్ వేసుకొని ఏదైతే ప్లాట్ల తరఫున బాధితులు ఎంతమంది ఉన్నారో మా యొక్క రియల్ ఎస్టేట్ సంఘం తరఫున ఒక ఐదు వందల మంది మద్దతుగా ఇటు టెంట్ వేసి ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము వెనకంజ వెనకంజ వేయమని కూడా ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. కావున స్థానిక కలెక్టర్ కానీ, ఆర్డీఓ గారు కానీ, లేదా గవర్నమెంట్ కానీ తక్షణమే వాళ్ళకు గజానికి పదిహేను వేలు కానీ ఇరవై వేలు కానీ చెల్లించి వారి యొక్క ఆపద నుండి బయటపడేయాలని మేము కోరుకుంటున్నాం.
రైట్.
ఓకే.
నా మాట్లాడు నరసింహాచార్య మాట్లాడానా?
కుమార్ మాట్లాడు.